ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. అయితే ఈ వారం శారీరక మరియు మానసిక ప్రయోజనాల కోసం మీరు క్రమం తప్పకుండా ధ్యానం మరియు యోగా చేయడం మీకు ఉపయోగపడుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మంచి వాతావరణ జీవితం కోసం మీరు స్వచ్ఛమైన గాలి వచ్చే ప్రదేశాల వంటి కొన్ని కార్యకలాపాల్లో మీ భాగస్వామ్యాన్ని నమోదు చేయండి. అలాగే ఈ వారం మీరు వ్యతిరేక లింగానికి ఎక్కువ ఆకర్షణని అనుభవిస్తారు. అంటే మీరు ప్రేమలో పడే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం మీరు బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఖర్చు చేయకుండా ఉండకండి. ఇది మీకు హాని కలిగించవచ్చు. అందువల్ల మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎవరికైనా వృధా చేస్తే ఈ వారం మీకు నష్టం ఉంటుంది. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి సంబంధించి మీ స్వార్థ తీర్పు కుటుంబ సభ్యులను మీకు వ్యతిరేకంగా చేస్తుంది. అందువల్ల కుటుంబానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇంటి సభ్యులతో మాట్లాడడం నిర్ధారించుకోండి మరియు వారి ఆలోచనలకి కూడా ముఖ్యమైన ప్రాముఖ్యతనివ్వడం మీకు మంచిది. అలాగే ఈ వారం మీ కెరీర్లో ఆశించిన ఫలితాల్ని పొందాలనే ప్రతి ఆశ మీకు ఉంది. కానీ దీనికోసం మీరు మీ సృజనాత్మక సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అధికంగా కష్టపడి చదవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా మేషరాశి విద్యార్థులు ఈ వారం వివిధ రకాల కార్యకలాపాల ద్వారా వినోదం పొందుతారు. ఈ కారణంగా వారు వారి విద్య పట్ల కూడా నిర్లక్ష్యంగా ఉండవచ్చు. ఇది రాబోయే పరీక్షల్లో వారిని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. కావున విద్యార్థులు అధికంగా చదువుపై దృష్టి పెట్టాలి. అలాగే బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం యోగా చేయడం వల్ల శారీరక మరియు మానసిక తృప్తిని పొందుతారు. ఇంకా 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం కుటుంబానికి సంబంధించి అంతంత మాత్రంగా ఉంటుంది. కావున మీరు ఓర్పుతో సహనంతో ఉండాలని సలహా. ఒక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు గణేష చాలీసా జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 22, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.